అందుకే ముఖ్యమైన విషయాల్ని ప్రస్తావించి నేను సెలవు తీసుకుంటాను. ముందుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మిత్రులు వేణు సారు, మన స్పర్శ భాస్కర్, మన తిరుమలరావు, తర్వాత ఊడుగు వెంకటేశ్వర్లు, ఈ నలుగురు మిత్రులు నా దగ్గరకు వచ్చి ఈ విధమైనటువంటి ఒక కార్యక్రమం తీసుకుందాం అనుకుంటున్నాం అన్నప్పుడు నేను చాలా సంతోషం వ్యక్తం చేశాను, కానివ్వండి అని చెప్పాను. అట్లా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అనేక విధాలుగా ఈ సభకు కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ చేసిన నలుగురు మిత్రులకు నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ సభకు వచ్చినటువంటి అందరికి కూడా మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. చిన్న ఇబ్బంది ఏమైనా కలిగిందేమో అనిపిస్తుంది. ఇక్కడ సభ పెట్టుకున్నాము, ఎక్కడెక్కడి నుంచో వక్తలు వచ్చారు మాట్లాడడానికి. వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు మనం ఫోటోలు దిగటమో దండలేయటమో సన్మానించుకోవటం అనేది కొంత ఇబ్బందిగా ఉంటుంది అనే దాంతో మా ఊరు నుంచి సొంతంగా వచ్చిన వాళ్ళని కూడా ఇందాక నేను వెనక్కు పంపి తర్వాత వేయండి అని చెప్పాను. ఏమన్నా ఇబ్బంది పడితే పడవచ్చు. అట్లా ఇందాక నేను చెప్పినట్టుగా మీరు ఈ సభకు వచ్చారంటేనే మీరు అభినందించినట్టు. నేను నేరుగా ఫోన్ చేసి పిలిచిన వాళ్ళు ఉన్నారు, నా దగ్గర నెంబర్ లేక ఇతరుల మిత్రులతో పంపిన కబుర్లు ఉన్నాయి. ఏ కబుర్లు లేకుండా వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, నేను చూశాను. మీ అందరికి కూడా మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. మరొక మాట ఏంటంటే, నా పాటలు తెలిసినంతగా నేను తెలియను, నాకు మొదటి నుంచి అది ఇష్టం లేదు. నాకు ఫోకస్ కావటం, నేను ముందు ఫోటోలు తీయించుకోవటమో లేకపోతే పోయి మరొక చోట ఏదైనా సభలు ఏర్పాటు చేసుకోవటం అనేది మొదటి నుంచి నాకు లేదు. అయితే ఇందాక మన వాళ్ళు చెప్పినట్టుగా కాసిం సార్ కూడా చెప్పాడు, సన్మానాలు ఉంటాయి, ప్రజా కళాకారులకు కూడా సన్మానాలు ఉంటాయి. ఎప్పుడు ఉంటాయి? పాలక వర్గాలు చేసేటివో, ఒక ఎమ్మెల్యే నా ప్రయోజనం ఆశించి నా పాటను ఆశించి చేసేటటువంటి సన్మానాలు, లేకపోతే దాని వెనక నిగూఢ అర్థాలుండి బయటికి తెలియకుండా చేసే సన్మానాలు, ఇట్లాంటి ప్రజా కళాకారులకు ఉండవు. ఒకవేళ ఉన్న వాటిని అంగీకరించే పరిస్థితి లేదు. ప్రజలు అభిమానంగా సన్మానించుకుంటారు, ప్రజా సన్మానాలు కూడా ఉంటాయి, దాన్ని అంగీకరించాలి. కానీ మొదటి నుంచి నాకు అలవాటు లేదు. అందుకని ఇక్కడ కాదంటే ఒక ఇబ్బంది, అవునంటే మరొక ఇబ్బంది. ఇందాక భాస్కర్ చెప్పినట్టుగా ఏమిటి నాగన్న జీవితంలో సన్మానాలు కూడా ఉంటాయా, సత్కారాలు ఉంటాయా అని.
ఇందాక అంబటి నాగన్న చెప్పారు మీకు, ఆ పురస్కారం ఇస్తామని నాకు కబురు వచ్చినప్పుడు నేను కొంచెం వెనక ముందు ఆలోచించాను. ఆయన రైతు నాయకుడు, మూడు వందల అరవై రోజుల్లో ఎప్పుడు పొలంలోనే ఉంటాడు, పంటచేలలోనే ఉంటాడని నేను ఆ ఊరికి పోయినప్పుడు విన్నాను. అందుకే ఒక రైతు నాయకుడి మీద, లేకపోతే ఒక సాధారణ రైతు జీవితంతో ఒక పురస్కారం ఇస్తున్నప్పుడు అంతకన్నా మహాభాగ్యం మరొకట్లేదు. ఏ శ్రామికుల కోసం అయితే మనం ఈ పోరాటాలు చేస్తున్నామో ఆ పోరాటాలను ఎత్తిపట్టడం కోసం నా గొంతుని దానికి జత చేసి పాడుతున్నానో అది ఈ పురస్కారం తీసుకోవటం వల్ల మరింత రెట్టింపు అవుతుంది అనే దాంతో నేను అంగీకరించి ఆ పురస్కారం కూడా తీసుకోవటం అనేది జరిగింది. అట్లా సన్మానాలు ఇందాక నేను చెప్పిన విధంగా బాజా భజంత్రులతోనో, మంగళ వాయిద్యాలతోనో, బ్రాహ్మణుల మంత్రాలతోనో, లేకపోతే దీపారాధనలతోనో జరిగేటివి ప్రజా కళాకారులకు జరగవు. ఎవరిని కూడా సన్మానం జరుగుతుంది మీరు తీసుకురమ్మని మనం చెప్పాల. ఇట్లా ఊహించలేదు కూడా నేను. ఏమైనా ఒకరిద్దరు అభిమానులు ఉంటే ఆపుకోలేని వాళ్ళు తప్పనిసరి చేయాలనుకున్న వాళ్ళు చేస్తారేమో అనుకున్నాను, కానీ ఇన్ని శాలువాలు కప్పి నాకు సన్మానం చేస్తారని నేను ఊహించలేదు. ఇందాక మా మిత్రులు సారా ఉద్యమంలో నన్ను ప్రోత్సహించి పాటలు పాడమని ఏంటంటున్న లాయర్ గారు లక్ష్మీనారాయణ గారు ఒక పుస్తకం ఇచ్చారు. మనం ఎక్కడన్నా పెళ్లిలో చదివించాలన్నా వెనకటి నుంచి మన సాంప్రదాయం ఏంటంటే పుస్తకాలు కొనివ్వటం. ఓ జెన్నీ మార్క్స్దో లేకపోతే ఓ పంచాయతీ నిర్మలదో అట్లా త్యాగాలు చేసినటువంటి ఒక వీరుల చరిత్రల్ని చదివించాలని మనం పుస్తకాలు ఇస్తాం. మనం ఆటల పోటీలు పెడితే బహుమతుల బదులు మొట్టమొదలు మనం పుస్తకాలు ఇచ్చేవాళ్ళం. ఆ తర్వాత తర్వాత కూడా సీళ్ళు ఇచ్చారనుకోండి. ఆ విధంగా తీసుకురావడం అనేది సహజమైనటువంటిది. అందుకని వద్దన్న వారు ఎవరు కూడా మనసు నొప్పించుకోవద్దని తెలియజేస్తున్నాను.